ఓం నమో వెంకటేశాయ. ఈ రోజు ఈ వీడియోలో తిరుమలలో కొత్తగా జరుగుతున్న మార్పుల గురించి, దర్శనం చేసుకోవడానికి కొత్తగా వచ్చిన రూల్స్ గురించి తెలుసుకుందాం. ttdలో కొత్తగా వచ్చిన ఈవో గారి వలన, తిరుమలలో చేస్తున్న మార్పుల వలన శ్రీవారి భక్తులకు లాభమా లేదా, ఇలాంటి విషయాల గురించి అయితే ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఎవరైనా ఈ వీడియోని కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ttd వారి అఫీషియల్ వెబ్సైట్లోనిది మీకు తెలియజేస్తున్నాను. ttd ఈవో గారు శ్రీవారి ఆలయంపై సమీక్ష. సోమవారం రోజు సాయంత్రం తిరుమలలోని గోకులం గెస్ట్ హౌస్లో జరిగిన మీటింగ్లో తిరుమల శ్రీ వెంకటేశ్వర ఆలయం చరిత్ర, వాస్తుశిల్పం, విశిష్టత మరియు అనేక ఇతర సంబంధిత విశేషాలపై ttd ఈవో గారు అధికారులను అడగడం జరిగింది. ఆలయ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తిరుమల శ్రీవారి ఆలయ చరిత్ర, వైఖానస ఆగమ, జియంగార్ వ్యవస్థ, వివిధ ఆచార వ్యవహారాలు, నిత్య, వార, మాస, వార్షిక సేవా కార్యక్రమాలు, సుప్రభాతం, ఏకాంతం వరకు ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామికి నిర్వహించే వివిధ కైంకర్యాలను సవివరంగా ఈవోకు వివరించారు. తరువాత ఈవో గారు ఉదయం సేవలు, విఐపి దర్శనం, సర్వదర్శనం, ఆర్జిత సేవలు, ఇతర దర్శనాల గురించి కూడా అడిగారు. భక్తులకు కల్పిస్తున్న వివిధ రకాల దర్శనాలు, ఇందుకు సంబంధించిన దర్శన సమయము, ఏ దర్శనానికి ఎంత సమయం పడుతుంది, ఇలాంటి అంశాలపై కూడా తమకు రిపోర్ట్ పంపవలసిందిగా ఆలయ అధికారులకు తెలిపారు. పై వాటికి సంబంధించిన రిపోర్ట్ వచ్చిన తర్వాత సామాన్య భక్తులకు స్వామివారి దర్శనం త్వరగా మంచిగా అయ్యేలా చేస్తారు అని ఆశించవచ్చండి. ఇక శ్రీవారి భక్తులు స్వామివారి దర్శనం కోసం ఎంత కష్టపడి దర్శనం చేసుకుంటున్నారో అదేవిధంగా తిరుమలలో రూమ్స్ కోసం కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. నిన్నటి రోజు సాయంత్రం తిరుమలలోని గోకులం గెస్ట్ హౌస్లో జరిగిన మీటింగ్లలో తిరుమల తిరుపతి శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు మరింత సౌకర్యవంతంగా, పారదర్శకంగా వసతి కల్పించాలని ttd ఈవో గారు అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా రూమ్స్ విభాగం అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తిరుమలలో ఎన్ని గదులు అందుబాటులో ఉన్నాయి, ఎంతమంది యాత్రి యాత్రికులకు వసతి సౌకర్యం కల్పించవచ్చు అంశాలపై ఈవోకు వివరించారండి. కాషన్ డిపాజిట్ రీఫండ్ దళారులను గుర్తించడంతో పాటు వారిని నియంత్రించే మార్గాలు, తిరుపతిలో అందుబాటులో ఉన్న వసతి, ఇతర సంబంధిత అంశాలపై ఈవో గారు సమీక్షించారు. అనంతరం పదే పదే రూమ్స్ తీసుకుంటున్న వారి వివరాలు, రూమ్స్ సక్రమంగా ఖాళీ చేయకపోవడం, ఇతర సమస్యలపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆయన ఆదేశించారు. కొంతమంది దళారులు ఏం చేస్తారంటే రూమ్స్ తీసుకొని ఇరవై నాలుగు గంటల తర్వాత అయినా రూమ్స్ ఖాళీ చేయకుండా మరొక రోజుకి రూమ్ అలాగే ఉంచుకొని రెండవ రోజు ఎక్కువ అమౌంట్కి రూమ్ ఇచ్చి శ్రీవారి భక్తులను మోసం చేసే అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు రూమ్స్ ఖాళీ చేయించడం, రూమ్స్ తీసుకున్న వారికి రూమ్స్ ఇవ్వకుండా చేసే సామాన్య భక్తులకు త్వరగా రూమ్స్ దొరికే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈవో గారు దీనిపై కూడా మంచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక సోషల్ మీడియాలో శ్రీవారి మూడు వందల రూపాయల టికెట్స్ కాస్ట్ తగ్గించారు, అలాగే లడ్డూ కాస్ట్ కూడా తగ్గించారు అని మెసేజ్ వస్తున్నాయి. శ్రీవారి ప్రత్యేక ప్రవేశ దర్శనం మరియు లడ్డూ ధరల్లో ఎటువంటి మార్పు లేదు అని ttd వారు స్పష్టంగా తెలియజేశారు. ఇక సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ ఫేక్. మీకు ఏదైనా సందేహం ఉంటే ttd అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. ఇక ttd వారు టూరిజం డిపార్ట్మెంట్ వారికి అలాగే ఆర్టీసీ వారికి ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ను కొన్ని కేటాయించడం జరుగుతుంది. ఆ టికెట్స్ను కూడా ఎక్కువ అమౌంట్ ఇస్తే మేము దర్శనం టికెట్స్ తీసిస్తాము అని కొంతమంది భక్తులను మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి టూరిజం ద్వారా లేదా ఇతర స్టేట్ తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ స్టేట్స్ నుంచి బస్సులలో తిరుమలకు స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకునేవారు ఆర్టీసీ వెబ్సైట్స్ మరియు టూరిజం ద్వారా వెళ్ళేవారు టూరిజం వెబ్సైట్లలో టికెట్స్ను బుక్ చేసుకోండి. మధ్యలో ఉన్న వారిని నమ్మి మోసపోకండి అని ttd వారు శ్రీవారి భక్తులకు తెలియజేస్తున్నారండి. ఇక శ్రీవారి మెట్టు మార్గంలో మాత్రమే ఒక వెయ్యి రెండు వందల మెట్టు దగ్గర దివ్యదర్శనం టోకెన్ను స్కాన్ చేయించి దర్శనానికి అలో చేస్తున్నారు. శ్రీవారి మెట్టు వద్ద దివ్యదర్శనం టోకెన్ను తీసుకున్న భక్తులు శుక్రవారం నుండి విధిగా ఒక వెయ్యి రెండు వందల మెట్టు వద్ద స్కాన్ చేయించుకోవాలి. లేకుంటే గతంలో ఆచరణలో ఉన్నట్టు దివ్యదర్శనం టోకెన్లు కలిగి స్కాన్ చేయించుకోని భక్తులను దర్శన భక్తులను క్యూ లైన్లలో అనుమతించరు. ఇక దివ్యదర్శనం అంటే నడిచి వెళ్లే భక్తులకు ప్రత్యేకంగా ఇచ్చే టోకెన్స్ను దివ్యదర్శనం టోకెన్స్ అంటారు. ఈ టోకెన్స్ ఉండడం వల్ల నడిచి వెళ్లే భక్తులకు స్వామివారి దర్శనం త్వరగా అవుతుంది. ప్రస్తుతం శ్రీవారి మెట్టు దారిలో మాత్రమే దివ్యదర్శనం టోకెన్స్ ఇస్తున్నారు. అలిపిరి దారిలో దివ్యదర్శనం టోకెన్స్ అయితే ఇవ్వడం లేదండి. ఇక సీనియర్ సిటిజన్ టికెట్స్ తిరుమలలో ఎస్ వన్ కౌంటర్ వద్ద టికెట్స్ ఇస్తున్నారు. అలాగే వారికి ప్రత్యేకంగా రెండు రెండు స్లాట్ ఓపెన్ చేశారు అని కూడా వాట్సాప్ మరియు సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి విషయాలనైతే నమ్మకండి అని ttd వారు తెలియజేశారండి. ఇక సీనియర్ సిటిజన్స్ టికెట్స్ ఆన్లైన్లో ప్రతి నెల ఇరవై మూడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు టికెట్స్ రిలీజ్ చేస్తారు. ఇందులో రోజుకి వెయ్యి టికెట్స్ రిలీజ్ చేస్తారండి. కానీ మూడు నెలల ముందు టికెట్స్ ఈ నెల రిలీజ్ చేశారు. అంటే జూన్ ఇరవై మూడున సెప్టెంబర్ నెల టికెట్స్ అయితే రిలీజ్ చేశారు. ఇలా మాత్రమే ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తిరుమలలో సీనియర్ సిటిజన్స్ వారికి టికెట్స్ ఇవ్వరు. అలాగే వారికి ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకు మాత్రమే దర్శనం ఉంటుంది. ఫేక్ న్యూస్ అయితే నమ్మకండి. ఇక ttd ఈవో గారు కొత్తగా వచ్చినప్పటి నుంచి తిరుమలలో కొన్ని షాపులలో ఎంఆర్పి రేట్స్ కంటే ఎక్కువగా అమ్ముతున్నారు అని తెలిసింది. వీటిపై కూడా చర్యలు తీసుకుంటున్నారు.
ఇక జూన్ ఇరవై ఏడవ తేదీన శ్రీవారి సేవ కోట విడుదల. జూన్ ఇరవై ఏడవ తేదీన తిరుమల తిరుపతి శ్రీవారి సేవ కోట ఉదయం పదకొండు గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఇక శ్రీవారి భక్తులకు అనుకూలంగా తిరుమలలోని శ్రీవారి టెంపుల్స్ చుట్టూ ఉన్న మాడవీధుల్లో భక్తులకు కాళ్ళు కాలకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి కూల్ పెయింట్ కూడా వేయించారు. తరిగొండ వెంగమాంబ క్యాంటీన్లో ఈవో గారు భోజనం చేసి క్వాలిటీ పెంచాలి అని తెలియజేసినట్లుగా తెలుస్తోంది. అలాగే లడ్డూ క్వాలిటీ కూడా ఉంటుందండి. త్వరలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు తిరుమల తిరుపతిలో ttd అన్నప్రసాదం అందిస్తోంది. తిరుమలతో పాటుగా తిరుపతిలో కొన్ని ప్రాంతాల్లో అన్నప్రసాదం భక్తులకు పంపిణీ చేస్తారు. తిరుమలలో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంతో పాటు మరికొన్ని చోట్ల భక్తులకు అన్నప్రసాదం అందుబాటులో ఉంచుతోంది. క్యూ లైన్లలో భక్తులకు మంచినీళ్లు, సమయానికి టిఫిన్, భోజనం ఇలాంటి సదుపాయాలతో పాటు ఫస్ట్ ఎయిడ్, మెడికల్ వెహికల్ కూడా ఉంటుంది. రకంగా తిరుమలలో అయితే మార్పులు చేసుకుంటామన్నీ కూడా స్వామివారి భక్తులకు సౌకర్యంగా ఉండేలా చేస్తున్నారు. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇదే అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం latest updates. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మెసేజ్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నది. ఆ లింక్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.